ఆంధ్రప్రదేశ్లో స్కూళ్లను దేశంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దడమే లక్ష్యం. సౌకర్యాల కల్పనలో పాఠశాల విద్యా కమిటీలు భాగస్వామ్యం వహించాలి. ఇకపై inter school sport competition, science ఫేర్లను నిర్వహిస్తాం. భీమిలి కస్తూరిబా స్కూలులో మంత్రి లోకేష్ ఆకస్మిక తనిఖీ. స్కూలులో సౌకర్యాలపై విద్యార్థినులను ఆరా తీసిన మంత్రి లోకేష్. భీమిలిలోని కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాన్ని మంత్రి నారా లోకేష్ ఆకస్మిక తనిఖీ చేశారు. 10వ తరగతి క్లాస్ రూమ్ను సందర్శించి అక్కడ పాఠ్యాంశాల బోధన, సౌకర్యాలపై విద్యార్థినులను ఆరా తీశారు. వెలుపల చెప్పులు వదిలి మంత్రి క్లాస్ రూమ్స్ను సందర్శించారు. క్లాస్ టీచర్లను గౌరవిస్తూ తమ పక్కనే కూర్చొని వివరాలు చెప్పాలని కోరారు. పరీక్షలు ఏ లాంగ్వేజిలో సులభతరంగా ఉన్నాయని అడిగారు. తెలుగులో మాట్లాడటం సులభంగా ఉంటుంది, పరీక్షలు ఇంగ్లీషులోనే రాస్తున్నామని తెలిపారు. ఎలక్ట్రానిక్ బ్లాక్ బోర్డు ఉపయోగకరంగా ఉందా అని ఆరా తీశారు. వెనుకబడిన విద్యార్థుల కోసం పాఠశాలలో ఏర్పాటు చేసిన రెమిడియల్ క్లాస్ రూమ్ను మంత్రి సందర్శించారు. అక్కడ ఏర్పాటు చేసిన టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ను పరిశీలించారు. మీ డ్రీమ్స్ ఏమిటి? జీవితంలో ఎటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలని అనుకుంటున్నారని ప్రశ్నించిన మంత్రి, ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటే సాధించే వరకు వదలకూడదని అన్నారు. ఈ స్కూలు నుంచి ఇద్దరు విద్యార్థినులు ఐఐటిలో సీట్లు సాధించడంపై మంత్రి అభినందించారు. విద్యార్థినులు బాగా చదివి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ సందర్భంగా సర్వశిక్ష అభియాన్ ఏపీసీ శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ విశాఖపట్నం జిల్లాలో గల కేజీబీవీ పాఠశాలల్లో student, teacher, learning material, story teller, mind games, వివిధ అంశాలపై వీడియోస్ తయారు చేసి రాష్ట్రవ్యాప్తంగా 352 స్కూళ్లకు పంపుతున్నామని చెప్పారు. ఇప్పటివరకు పాఠ్యాంశాలకు సంబంధించి 2000 వీడియోలు తయారు చేశామని తెలిపారు. తర్వాత ఇన్నోవేషన్ క్లాస్ రూమ్ను మంత్రి సందర్శించారు. అక్కడ భారత రక్షణ పరికరాలకు సంబంధించిన చిత్రాలను విద్యార్థినులు ప్రదర్శించారు. ఆయా పరికరాల విశిష్టత ఏమిటని విద్యార్థినులను ప్రశ్నించి సమాధానాలు రాబట్టారు. ఇక్కడ మంచి లైబ్రరీ ఏర్పాటు చేశారంటూ సంతృప్తి వ్యక్తం చేశారు. రెడ్డి ల్యాబ్స్ వారు అందజేసిన కెమికల్స్ను పరిశీలించారు. అవి ఏమేరకు ఉపయోగకరంగా ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. లోకల్ ఫర్ వోకల్ పేరుతో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను మంత్రి లోకేష్ సందర్శించారు. స్థానిక ఉత్పత్తులను ప్రపంచానికి పరిచయం చేయడమే తమ లక్ష్యమని విద్యార్థినులు తెలిపారు. కెజిబివిలో బోధనా పద్ధతులు, సౌకర్యాలను ప్రిన్సిపాల్ కుమారి గంగ మంత్రికి వివరించారు. స్కూలు డార్మెటరీని మంత్రి లోకేష్ సందర్శించారు. అక్కడ సౌకర్యాలపై విద్యార్థినులను ఆరా తీశారు. టాయిలెట్స్ను పరిశీలించారు. విద్యార్థినులు సమస్యలు చెబుతూ తమకు ల్యాబ్ కెమికల్స్, కంప్యూటర్ ల్యాబ్ సౌకర్యాలు కల్పించాలని కోరారు. ప్లేగ్రౌండ్ చిన్నదిగా ఉందని, పెద్ద ప్లేగ్రౌండ్ సౌకర్యం కల్పించాలన్నారు. స్కూలుకు వచ్చే అప్రోచ్ రోడ్డు సరిగా లేదు, రహదారి సౌకర్యం కల్పించాలి. డార్మెటరీలో బెడ్స్ లేక ఇబ్బంది పడుతున్నాం, హెల్త్ కిట్స్ అందించాలి. క్రికెట్, వాలీబాల్, కబడ్డీ, ఖోఖో, ఆట్యా, పాట్యాలో రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలకు వెళ్తున్నాం.
సౌకర్యాలు కల్పిస్తే మరింత ప్రతిభ కనబరుస్తాం. క్రికెట్లో గుజరాత్ వెళ్లి జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొన్నామని విద్యార్థినులు చెప్పగా మంత్రి లోకేష్ వారిని అభినందించారు. ఇకపై రాష్ట్రంలో inter school sports competitions, sports meet, science fair నిర్వహిస్తామని చెప్పారు. విద్యార్థినులకు అవసరమైన క్రీడా పరికరాల కిట్స్ కూడా అందజేస్తామని తెలిపారు. భీమిలి కస్తూరిబా స్కూలులో కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేస్తాం. అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పిస్తామని తెలిపారు. ప్రభుత్వ స్కూళ్లలో విద్యా ప్రమాణాల మెరుగుదల, సౌకర్యాల కల్పనలో విద్యా కమిటీలు క్రియాశీలకంగా వ్యవహరించాలని మంత్రి లోకేష్ కోరారు. భీమిలి కేజీబీవీ స్కూలు విద్యా కమిటీ సభ్యులతో మంత్రి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ, రాష్ట్రంలో స్కూళ్లను దేశంలోనే నెం. 1గా తీర్చిదిద్దాలన్నది ప్రభుత్వ లక్ష్యం. విద్యా కమిటీలు ఏర్పాటు చేసింది పెత్తనం చేయడానికి కాదు. ప్రభుత్వ స్కూళ్లలో నాణ్యత పెంచాలి. అన్ని సమస్యలు ఒకే రోజు పరిష్కారం కావు. పాఠశాలల్లో టాయిలెట్స్ నిర్వహణ బాధ్యత మీదేనని చెప్పారు. ప్రత్యేకమైన యాప్ ద్వారా విద్యా కమిటీల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. ఇందుకోసం ప్రత్యేక వాట్సాప్ గ్రూప్ను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆయా స్కూళ్ల ర్యాంకింగ్స్ను ఆన్లైన్ పెడతాం. మన ప్రభుత్వంలో ఏదీ దాపరికం ఉండదు. అన్నీ పారదర్శకంగానే ఉంటాయని అన్నారు. విద్యా కమిటీలు, టీచర్లు, ప్రిన్సిపాల్ సమన్వయంతో పనిచేయాలి. పెండింగ్లో ఉన్న ఆయాల జీతాలు, కెమికల్ బిల్స్ చెల్లిస్తామని చెప్పారు. విద్యా కమిటీ చైర్మన్ చందవరపు కుమార్ మాట్లాడుతూ, భీమిలి కేజీబీవీ స్కూలులో కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేయాలి. విద్యార్థినులకు కాస్మోటిక్స్ ఛార్జీలు సక్రమంగా చెల్లించేలా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ స్కూలుకు ప్రహరీగోడ ఏర్పాటు చేయాలని విన్నవించారు.